Hi friends, welcome to my channel. Lakshmi ఊరి నుండి పార్థసారథి అదే ప్లీడర్ తాతయ్య పంటలమ్మగా వచ్చిన డబ్బులని తీసుకొని లక్ష్మి ఇంటికి వచ్చి లక్ష్మి చేతుల్లో డబ్బులని పెడుతూ ఇలా అంటుంటాడు, ఈసారి పంటలు అమ్మగా వచ్చిన డబ్బులు తల్లివి అని అంటూ లక్ష్మి చేతుల్లో డబ్బులని పెడుతూ ఉండగా ఇక అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పుడే జాను కిందికి దిగి వస్తుంది. ఇక పార్థసారథి జానుని చూసి, అమ్మ జాను బాగున్నావా అని అడుగుతుండగా ఆ మాటకి బదులివ్వకుండా పార్థసారథిని చూస్తూ ఇలా అంటూ ఉంటుంది జాను, ఇక నుంచి నాకు కూడా లెక్కలు చూపించాలి, పంటలు అమ్మగా వచ్చిన డబ్బులలో నాకు సగం ఇవ్వాలి అని అంటూ అక్కడ టేబుల్ పైనున్న డబ్బులో నుండి సగం డబ్బులని తీసుకొని జాను కోపంగా పైకి వెళ్ళిపోతుంది. ఇక జాను ప్రవర్తనకి పార్థసారథి బాధపడుతూ ఉండగా లక్ష్మి జాను దగ్గరికి వెళ్ళి, అసలు ఏం చేస్తున్నావు నువ్వు, తాతయ్య ముందు అలా మాట్లాడొచ్చా అని అడుగుతుండగా జాను మాత్రం కోపంగా, ఆయన మనకు తాతయ్య కాదు, మన ఆస్తిపాస్తులు లెక్కలు చూసే గుమస్తా అని అనేస్తుంది జాను. దాంతో లక్ష్మి, మిత్ర, వివేక్, పార్థసారథి అందరూ షాక్ అవుతుండగా మనీషా దేవయాని మాత్రం సంతోషపడుతూ ఉంటారు. ఇక జానుకి లక్ష్మి ఏ విధంగా బుద్ధి చెప్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.